హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Arakutek channel. Friends, రీసెంట్గా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏకలవ్య ఉన్నాయి కదా, Eklavya teaching and non teaching post అయితే ఇచ్చాడు. మనకు దాదాపు 7000 వేకెన్సీస్ అయితే జాబ్స్ అయితే ఇచ్చారు కదా. ఆ అప్లికేషన్స్కి ఎలా ఆన్లైన్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ముందుగా ఏంటంటే nest.gov.in అనేసి మీరైతే గూగుల్లో సెర్చ్ చేయాల్సి వస్తుంది. వాటెవర్ మీరు ఏ బ్రౌజర్ అయితే యూజ్ చేస్తారో ఆ బ్రౌజర్లోని nest.tribalgov.in అనమాట, government.it అనేసి మీరు టైప్ చేసినట్లయితే ఈ విధంగా మీకు వస్తుంది. EMRS అని అయితే మీకు రావడం జరుగుతుందనమాట. ఇది ఆ యొక్క EMRS సంబంధించిందంటే అఫీషియల్ వెబ్సైట్ అనమాట. మీకు కొన్ని ఫేక్ వెబ్సైట్స్ అయితే వచ్చాయి, కాకపోతే దాని జోలికి వెళ్ళొద్దు. ఈ విధంగా మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు డాష్ బోర్డ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ డాష్ బోర్డ్లో మీరు చూసుకున్నట్లయితే సెంటర్లోని మనకు ESSC అని చూపిస్తుంది, 2025 సంబంధించింది. సో దాని మీద అయితే మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. కింద కూడా మీకు చూపిస్తాడు, బట్ పైన ఏంటంటే ఇది అఫీషియల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ న్యూ అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకు ఇంకో పేజీకి రీడైరెక్ట్ అవుతుందన్నమాట. ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఆ పేజీకి. ఇక్కడ PDF first of all మనం చెక్ చేద్దాం, నోటిఫికేషన్ అనేది చెక్ చేద్దాం. వేరియస్ పోస్ట్ కావచ్చు, క్వాలిఫికేషన్ కావచ్చు, లేదంటే ఏజ్ లిమిట్, ఫీ పేమెంట్, ప్రతి ఇన్ఫర్మేషన్, ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే మనకు నంబర్ ఆఫ్ పీజీటీ ప్రిన్సిపల్ కావచ్చు, లేకపోతే టీజీటీ ట్రైనెడ్ గ్రాడ్యుయేట్ టీచర్ కావచ్చు, హాస్టల్ వార్డెన్ కావచ్చు, junior secretary assistant, female staff nurse కావచ్చు, ఇలాంటి వేరియస్ పోస్ట్ ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎన్ని ఉన్నాయి అనేది ప్రతి ఇన్ఫర్మేషన్ అనమాట ఇక్కడ ఉంటాయి. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ఫీజ్ కూడా ఎంత అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారనమాట. ఈ పీడిఎఫ్లో మీరు స్టెప్ బై స్టెప్ ఈ పీడిఎఫ్ మీరు జాగ్రత్తగా చూసినట్లయితే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. టోటల్గా ఏంటంటే 7267 వేకెన్సీస్ అయితే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో ప్రతి కేటగిరీస్కి అయితే ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. హాస్టల్ వార్డెన్ సంబంధించింది, ఫీమేల్ నర్స్ సంబంధించింది, ప్రతిదీ ఉన్నాయి. మీరు జాగ్రత్తగా కొంచెం టైం తీసుకొని పీడిఎఫ్ అంతా చెక్ చేసిన తర్వాత క్వాలిఫికేషన్ విషయాన్ని కూడా, క్వాలిఫికేషన్ వీటికి ఏమి ఉండాలి, వీటికి ఏమి ఉండాలని ఒకవేళ కామెంట్ సెక్షన్లో మన దగ్గర కూడా అడిగే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వన్స్ ఒకసారి మీరు ఇలా మీ యొక్క మొబైల్ ఓపెన్ చేసుకొని కానీ, లేదంటే నోటిఫికేషన్ పీసీలో కానీ ఓపెన్ చేసి ఒకసారి రీడ్ చేయండి. క్వాలిఫికేషన్ చాలా క్లియర్ కట్గా అక్కడైతే మెన్షన్ చేశారు ప్రతి పోస్ట్కి అయితే. ఈ విధంగా మనం పీడిఎఫ్ 1 చెక్ చేసుకున్న తర్వాత మనం ఆన్లైన్ ప్రొసీజర్ అయితే మనం చూద్దాం అనమాట. ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు. ఇంకా స్క్రోల్ చేసే కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నాయి ఇన్ఫర్మేషన్ అయితే. ఇక్కడ సింపుల్గా చూసుకున్నట్లయితే ప్రిన్సిపల్ కావచ్చు, ఇవన్నీ అనమాట, పీజీటీలు, టీజీటీలు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్స్ అయితే ప్రతిదీ ఇంకా స్క్రోల్ చేస్తే వస్తూనే ఉన్నాయన్నమాట. అవన్నీ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. కుదిరితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకవేళ ఇవ్వలేనట్లయితే మీరు NSTS అని కొట్టేసి gov.inలో చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ అప్లై ఆన్లైన్ ఆప్షన్ ఉంది కదా, ఆ కింద బ్లూ కలర్ బ్లింక్ అవుతుంది, దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ ప్రొసీజర్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ స్టెప్స్ టు ఆన్లైన్ అనేసరికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లాగిన్ అయిన తర్వాత మీ యొక్క ఫామ్ ఫిల్ చేసుకోండి అని చెప్తున్నారు. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ మీద సెంటర్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అవ్వకుండా కూడా డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఎట్ ఏ టైం ఒకేసారి కానీ కంప్లీట్ చేయాలనుకుంటే అయిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్ నేను న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేస్తున్నా. వీళ్ళు గైడ్ లైన్స్ అయితే ఇస్తారనమాట. ప్రాసెసింగ్ ఫీజు కావచ్చు, చిన్నది మాన్యువల్ అయితే ఇస్తారు. మీకు టైం ఉంటే ఒకసారి చూడండి. ఫస్ట్ టైం కానీ ఆన్లైన్ సర్వీస్ చేసేవాళ్ళు అయితే. ఇంకా టోటల్ సంబంధించి ఫీ పేమెంట్ సంబంధించింది చూపిస్తున్నారు మనకి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూకి అయితే ఎంత, నాన్ పీడబ్ల్యూస్ అయితే ఎంత అనేది ఒకసారి మీరు చెక్ చేసుకొని స్క్రోల్ డౌన్ చేసుకొని ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్ కట్గా ఇచ్చారు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఇక్కడైతే. ఓకే, ఏమేమి ఉండాలని ఇస్తారు. అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ చేసుకొని క్లిక్ here to proceed మీద క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అండి, మీ 10th క్లాస్లో ఎలా ఉందో, మీ సర్టిఫికేట్లో ఎలా ఉందో, ఇష్యూడ్ మార్క్షీట్లో ఎలా ఉందో అలానే ఇవ్వండి. దయచేసి ఆధార్ కార్డులో ఉన్నట్టయితే మీరు మెన్షన్ చేయొద్దు. మీ 10th మెమోలో మీ పేరు విత్ సర్నేమ్ అనమాట. మీ 10thలో సర్నేమ్ కానీ బ్యాక్ సైడ్ ఉంటే బ్యాక్ సైడ్ ఇవ్వండి, ఫ్రంట్ ఉంటే ఫ్రంట్ ఇవ్వండి. ఫాదర్ నేమ్, మదర్ నేమ్, తర్వాత date of birth, date, month and year mention చేయండి. తర్వాత జెండర్ మెన్షన్ చేయండి. ఐడెంటిటీ టైప్ ఇక్కడ PAN card, passport, driving licence, voter ID, ration card, photo ID అనమాట. ఏవీ లేకపోతే మీరు any other valid photo identity proof అని మెన్షన్ చేసి మీరు ఆధార్ కార్డ్ నంబర్ మెన్షన్ చేయండి, సరిపోతుంది. సేమ్ డీటెయిల్స్ ఇక్కడ కన్ఫర్మేషన్ డీటెయిల్స్ దగ్గర కూడా సేమ్ డేటా అనమాట. పైన ఏవైతే ఇచ్చారో మీ డేటా, ఆ డేటా మాత్రమే కింద కన్ఫర్మేషన్ డేటా దగ్గర కూడా ఇవ్వండి, సరిపోతుంది. యా ఓకే, వన్స్ అయిపోయిన తర్వాత ఏంటంటే ప్రజెంట్ అడ్రస్ అనేది అడుగుతుంది. డోర్ నెంబర్ ఇవ్వండి, విలేజ్ ఇవ్వండి, పోస్ట్ ఇవ్వండి. లోకాలిటీ దగ్గర వచ్చేసరికి మండల్ ఇచ్చేయండి, సరిపోతుంది. ఒకవేళ మీకు ఎక్స్టెన్షన్ ఎక్కువ ఉన్నట్లయితే లోకాలిటీ దగ్గర వచ్చేసరికి మీ యొక్క మండల్ ఇచ్చేయండి. కంట్రీ దగ్గర ఆల్మోస్ట్ మనం అందరం ఇండియా వాళ్ళే కాబట్టి ఇండియా అని పెట్టేసుకుంటాము. తర్వాత స్టేట్ మెన్షన్ చేయండి. గుర్తుపెట్టుకోండి, న్యూ డిస్ట్రిక్ట్ ఏవైతే ఉన్నాయో అవి మనకు రావట్లేదండి. ఓల్డ్ డిస్ట్రిక్ట్ పరంగానే మనకు అప్లికేషన్స్ అయితే ఫార్వర్డ్ అవుతున్నాయి. ఎందుకంటే సెంట్రల్వి అనేసి సెంట్రల్వి ఏవి కూడా కొత్త డిస్ట్రిక్ట్ ప్రకారంగా అయితే తీసుకోవట్లేదు, ఓన్లీ స్టేట్ అప్లికేషన్స్ మాత్రమే.
ఈ విధంగా మెన్షన్ చేసి కింద ఈమెయిల్ అడ్రస్ దగ్గర మీ యొక్క మెయిల్ ఐడి ప్రొవైడ్ చేయండి. కన్ఫర్మేషన్ కూడా అదే మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఏవైతే సిగ్నల్లో ఉంటుంది అలాంటి మెయిల్ ఐడి ఇచ్చుకోండి. వన్స్ ఎప్పుడైనా మీరు పోయిన తర్వాత మళ్ళీ అదే మొబైల్ నెంబర్ తీసుకునే విధంగా అలాంటి ఫోన్ నెంబర్ ఇచ్చుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు పోయిన తర్వాత ఆ నెంబర్ వాడరు చాలామంది, అలాంటి వాళ్ళు ఇబ్బంది పడతారు. Exams time, hall ticket time ఇవంతా ఇబ్బంది పడతారనమాట. ఇలా మీరు కన్ఫర్మేషన్ ఇచ్చి పాస్వర్డ్ అనేది పెట్టేసుకోండి. పాస్వర్డ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ పాస్వర్డ్ చెప్పాలంటే మీ పేరు రవి అన్నట్లయితే ఆర్ క్యాపిటల్ ఇచ్చి ravi@1234 కావచ్చు. ఇలా మెన్షన్ చేసుకోండి. 1998, 97 సంథింగ్ ఈ విధంగా మీరు మెన్షన్ చేసుకున్నారంటే మీకు పాస్వర్డ్ గుర్తుంటుంది. ఒక క్యాపిటల్ లెటర్ వస్తుంది, స్మాల్ లెటర్స్ వస్తాయి, మధ్యలో స్పెషల్ క్యారెక్టర్ @ $ ఇలాంటివి వస్తాయి, న్యూమరిక్ కూడా వస్తుందన్నమాట. పాస్వర్డ్ ఇలా సింపుల్గా మీరు మెన్షన్ చేసి రీచెక్ చేసుకోండి మీ యొక్క డేటాని. మీరు ఏవైతే మెన్షన్ చేశారో ఆ డేటా మొత్తం రీచెక్ చేసుకొని క్యాప్చా అనేది మెన్షన్ చేసి మీరు ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే టిక్ మార్క్ చేయాలి. ఏవేవి మీరు సెలెక్షన్ చేసుకున్నారో మొత్తం సెలెక్షన్ చేయాలి. ఇలా మొత్తం చెక్ చేసుకున్న తర్వాత అన్ని ప్రివ్యూ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత అన్నిటికీ టిక్ చేసుకున్న తర్వాత మీరు సబ్మిట్ అండ్ ఓటీపీ వెరిఫై మీద క్లిక్ చేసి ఎస్ మీద ఆప్షన్ ఇచ్చినట్లయితే మీ యొక్క మొబైల్ నెంబర్ ఏవైతే మీరు మెన్షన్ చేశారో మొబైల్ నెంబర్, ఆ మొబైల్కి మీకు ఓటీపీ అయితే జనరేట్ అవుతుంది అనమాట. ఆ ఓటీపీ ఇక్కడ మీరు ఎంటర్ చేసి వెరిఫై చేస్తే సరిపోతుంది. సబ్మిట్ రిజిస్ట్రేషన్ ఫామ్, అంతేనండి. ఇది రిజిస్ట్రేషన్ వరకు మాత్రమే అనమాట. ఇంకా ప్రొసీజర్స్ ఉన్నాయి. వన్స్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ నంబరు మీ యొక్క ఈమెయిల్ ఐడికి వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ను కూడా మెన్షన్ చేస్తారు. ఇక్కడ కంప్లీట్ ప్రొఫైల్ అనమాట. కంప్లీట్ ప్రొఫైల్ మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ అగైన్ ఏంటంటే పర్సనల్ డీటెయిల్స్ మీద మళ్ళీ క్లిక్ చేయాలి. ఎవరైనా సీటెట్ ఒకవేళ అప్లై చేస్తున్నా సరే, ఈ మన సెంట్రల్ సంబంధించింది అప్లై చేస్తున్నా సరే ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్ కట్గా తెలిసిపోద్ది అనమాట. సీటెట్లో కూడా సేమ్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ డిజబిలిటీస్ ఏమైనా ఉన్నాయా, బెంచ్ మార్క్ డిజబిలిటీస్ ఏమైనా ఉన్నాయా, లేదంటే government EMRS job ఏమైనా చేస్తున్నారా, లేదంటే డిబార్స్ ఏమైనా అయ్యారా, ఒకవేళ జాబ్ చేస్తున్నట్లయితే బయటికి ఏమైనా డిబార్ అయ్యారా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. ఎటువంటి వేరే ఇన్ఫర్మేషన్ అడుగు, చాలా క్లియర్గా ఉంటుంది. మెరిటల్ స్టేటస్ అడగడం ఇలాంటివి అడుగుతుంది. Category ST, SC, OC, BC ఇలాంటివి అడుగుతాయి. వన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఫోటో సిగ్నేచర్ ఆప్షన్కి అయితే తీసుకెళ్తుంది. ఆ ఫోటో సిగ్నేచర్ కూడా మీరు ఈ విధంగా అప్లోడ్ చేసేసుకుంటే సరిపోతుంది. 100 to 200 KB photo ఉంటే సరిపోతుంది. 100 to 50 signature size అనమాట. మీ మొబైల్లో కూడా మీరు ఫోటో తీసి క్రాప్ చేస్తే ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. అంత లోయెస్ట్ సైజెస్ అనమాట. ఇబ్బంది ఏం లేదు, కరెక్ట్గా వాల్యూ సైజెస్ ఉన్నాయి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఫామ్ సేవ్ చేసేటప్పుడు మొబైల్ ఏవైతే ఫోటో సిగ్నేచర్ ఇస్తామో అక్కడితో అయిపోతుంది. ఇవన్నీ కంప్లీట్గా మనకు ఇలా వస్తుందన్నమాట. ప్రివ్యూ, పేరు, అమ్మ పేరు, నాన్న పేరు కావచ్చు, తర్వాత కేటగిరీ కావచ్చు, డిజబిలిటీస్ విషయాలు ఎస్ఆర్ నో కావచ్చు, mail ID, phone number, category ఇవన్నీ మనకు ఇవ్వడం జరుగుతుంది. అడ్రస్ ఏమైనా చేంజెస్ ఉన్నట్లయితే ఇప్పుడే మీరు ఏం చేస్తారంటే సబ్మిట్ కాకుండా ఎడిట్ మీద క్లిక్ చేయాలి. లేదు అన్నీ కరెక్ట్గా ఉంటే సబ్మిట్ చేసి ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ అండ్ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఈమెయిల్ ఐడి ఏవైతే ఇందాక ప్రొవైడ్ చేశారో ఈ ఈమెయిల్ ఐడికి వెరిఫికేషన్ కోడ్ అయితే వెళ్తుంది. ఆ 6 డిజిట్స్ కోడ్ అయితే మీరు ఎంటర్ చేయగానే వెరిఫై అయితే ఇచ్చుకోవాల్సి వస్తుంది. వన్స్ ఈమెయిల్ వెరిఫికేషన్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ప్రొసీజర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు అప్లై now మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఇచ్చారు రిక్రూట్మెంట్ ఆఫ్ ప్రిన్సిపల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, నెక్స్ట్ వచ్చిన నాన్ టీచింగ్ కావచ్చు, తర్వాత టీజీటీ ట్రైనెడ్ గ్రాడ్యుయేట్ టీచర్ అనమాట. ఈ 4 కేటగిరీస్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను నాన్ టీచింగ్ సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నా. ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేసి మళ్ళీ కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ అప్లై ఫర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఏవైతే కావాలో, ఫర్ ఎగ్జాంపుల్ హాస్టల్ వార్డెన్ ఉంది, హాస్టల్ వార్డెన్ మీద నేను క్లిక్ చేస్తూ ఉన్నాను. తర్వాత జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద నేను క్లిక్ చేస్తున్నా. ఏవైతే రిక్వైర్మెంట్ ఉందో దాని మీద క్లిక్ చేయాలి. నాన్ టీచింగ్ విషయానికి వస్తున్నట్లయితే మనకు ప్రాసెసింగ్ ఫీజు అయితే 500 పడుతుందండి ఒకవేళ ఎస్టీ కేటగిరీ అయితే. వేరే కేటగిరీస్కి అయితే ఒకసారి మీరు అప్లికేషన్ మళ్ళీ మీరు చెక్ చేయొచ్చు ఎంత పడుతుందో ఏటో. అవి సబ్మిట్ చేసిన తర్వాత ఒకవేళ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అయితేనే మీకు typing speed 35 word per minute మీకు వచ్చా అనేసి అడుగుతుంది, ఎస్ పెట్టేసుకోండి. హాస్టల్ వార్డెన్కి అయితే అవసరం లేదు, గ్రాడ్యుయేషన్ అయి ఉంటే సరిపోతుంది. అదే జేఏసీకి ఏంటంటే విత్ కంప్యూటర్ స్కిల్స్ ఆ సర్టిఫికేట్స్ ఉండాలి. తర్వాత మీకు సంబంధించిన ఆ బ్రాంచ్ సంబంధించినట్లయితే మీకు కొంచెం వాల్యూ ఉంటుంది అనమాట విత్ గ్రాడ్యుయేషన్. ఇలా అయిపోయిన తర్వాత సబ్మిట్ కొట్టిన తర్వాత 10th details అడుగుతుంది, ఇంటర్ డీటెయిల్స్, గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్ అడుగుతుంది. వన్స్ మీరు ఏంటంటే ఇక్కడ ఇచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ 10th inter degree దాంట్లో ఎలాంటి రోల్ నెంబర్స్ కానీ ఏవి కానీ అడగవు. ఎప్పుడు పాస్ అయ్యారు, ఆ తర్వాత బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషనా, లేదంటే central board of examinations CBSE సంబంధించిందా, లేకపోతే ఐసిఎస్సి సంబంధించిందా, స్టేట్ బోర్డా, ఇలాంటివి మాత్రమే అడుగుతుంది. అక్కడ మీరు బోర్డు మెన్షన్ చేసుకొని పర్సంటేజ్ అనేసి వాడు మెన్షన్ చేశాడు. అక్కడ మన గ్రేడ్స్, పర్సంటేజ్ రెండు ఆప్షన్స్ ఇవ్వలేదు. సో పర్సంటేజ్ మీద క్లిక్ చేసుకొని ఇంటర్ అయినా సరే ఏదైనా సరే ఫుల్ మార్క్స్, తర్వాత అప్టైనడ్ మార్క్స్ ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఆ పర్సంటేజ్ ఆటోమేటిక్గా అదే క్యాలిక్యులేట్ చేసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్ అనుకో స్టేట్ బోర్డ్ అయితే board of intermediate education select చేసుకున్న తర్వాత రిజల్ట్ మోడ్ ఆటోమేటిక్గా పర్సంటేజ్ ఒకటే ఉందండి, వేరే సెలెక్షన్ చేసుకోవడం అవ్వట్లేదు. సో పర్సంటేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత టోటల్ మార్క్స్, సో ఎంతకి ఎంత వచ్చిందనేది మనం సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇంటర్ 1000కి ఎంత వచ్చిందనమాట. ఇక్కడ గ్రాడ్యుయేషన్కి వచ్చిన తర్వాత కూడా మనకు సేమ్ అలా పర్సంటేజ్ చూపిస్తుంది కాబట్టి మీరు పాయింట్స్ లెక్క ఇచ్చేసుకోవచ్చు. ఏ ఇయర్ పాస్ అవుట్ కావచ్చు, తర్వాత మీకు గ్రాడ్యుయేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ మీరు ఫిల్ చేసుకున్న తర్వాత ప్రివ్యూ చెక్ చేసుకోండి. వన్స్ చెక్ చేసుకున్న తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే that's it, application అయితే కంప్లీట్ అయిపోయినట్టు. ఇక్కడ ప్రివ్యూ పేజ్ అయితే చూపిస్తుంది, ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించింది. Photo signature and apply for మీద ఎడ్యుకేషన్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసి ఫైనల్ సబ్మిషన్ అయితే చేసేయచ్చు. ఇది final submission. Edit application form వచ్చేసరికి ఎడిట్ చేసుకుంటానంటే, లేదు అంటే పే ఎగ్జామినేషన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే ప్రొసీడ్ ఫర్ అనేసి ఆప్షన్ చూపించి పేమెంట్ మీద తీసుకెళ్ళిపోతుంది. ఇక్కడ any debit or credit or net banking అని చూపిస్తుంది. ఇక్కడ ప్రొసీడ్ ఫర్ పేమెంట్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ యూపీఐ పేమెంట్ ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ యూపీఐ ఉంది, యూపీఐ క్యూఆర్ కోడ్ ఆప్షన్ కూడా ఉంది. నేను యూపీఐ క్యూఆర్ కోడ్ సెలెక్ట్ చేసుకుంటున్నా. మన ఫోన్పే ద్వారా, జీపే ద్వారా కానీ స్కాన్ చేసుకుని హ్యాపీగా పేమెంట్ చేసుకోవచ్చు యూపీఐ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే. బట్ సర్వర్ ఇష్యూస్ ఉన్నప్పుడైతే పేమెంట్ కానీ ఎప్పుడైనా సరే అయిపోయి మీకు కన్ఫర్మేషన్ లేదు అంటే 24 అవర్స్ వెయిట్ చేయాలండి. అందుకని ఎర్లీగా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. లాస్ట్ డేట్ ఉందంటే అప్పుడు కాదు, ఎర్లీగా అప్లై చేసుకున్నట్లయితే పేమెంట్ కానీ ఫెయిల్ అయినట్లయితే కన్ఫర్మేషన్కి 24 అవర్స్ తీసుకుంటారు. అది పేమెంట్ అయిపోయిన తర్వాత డౌన్లోడ్ కన్ఫర్మేషన్ పేజ్ మీద క్లిక్ చేయండి. మీకు డౌన్లోడ్ అయితే అప్లికేషన్ అయితే అయిపోయినట్టే. అయితే ఒకవేళ వేరే పోస్టులు కావాలన్నా అవి కూడా మళ్ళీ ఎలా పెట్టాలో చెప్తాను. ఇక్కడ download confirmation page your email ID అని చెప్తుంది. ఈ ఆప్షన్ దేనికంటే మీరు ఒకవేళ కన్ఫర్మేషన్ ఈమెయిల్ ఐడి మీద క్లిక్ చేస్తే మీ ఈమెయిల్ ఐడికి ఏంటంటే మెసేజ్ వెళ్తుంది, పీడిఎఫ్ వెళ్తుంది. ఆ పీడిఎఫ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసినట్లయితే స్పేస్ ఎలాంటి క్యారెక్టర్స్ లేకుండా ఎంటర్ చేస్తే మీకు అది ఓపెన్ అవుతుంది. అది ఒకసారి నేను చెక్ చేపిస్తాను. మెయిల్ ఐడి ఓపెన్ చేసి ఎలా చేయాలి ఏంటనేది ఒకసారి వెనక్కి వచ్చేద్దాం. ఓకే, ఒకసారి కొంచెం సర్వర్ ఇష్యూ అండి, దానివల్ల కూడా ఇక్కడ స్లో అవుతుంది కూడా. ఓకే, అప్లై ఆన్లైన్ ఒకసారి వచ్చి లాగిన్ అయ్యేసి ఒకసారి లాగిన్ అయితే మీకేంటంటే ప్రొసీజర్ చెప్తానమాట. లాగిన్ అయిన తర్వాత మీకు ఎలా మళ్ళీ ఇంకో పోస్ట్కి పెట్టుకోవాలనే ఆలోచన వచ్చినా సరే ఎలా పెట్టుకోవాలి ఏంటో చూపిస్తాను. ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ ఇన్వాలిడ్ చూపిస్తుంది. నేను వేరే నెంబర్ ఇచ్చినట్టున్నాను.
రిజిస్ట్రేషన్ నెంబర్, అప్లికేషన్ నెంబర్ వేరేది ఇస్తాను అది. ఇప్పుడు కరెక్ట్ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మళ్ళీ ఇక్కడ అప్లై అనే ఆప్షన్ ఉంది చూసారా, మళ్ళీ మీరు ప్రొసీడ్ చేసి కంప్లీట్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ వేరే పోస్టుకు పెట్టాలనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు. ఈ విధంగా మీరు పేమెంట్ ఎన్నిసార్లు చేసైనా పెట్టుకోవచ్చు, ఏ పోస్టులకైనా పెట్టుకోవచ్చు. మీ క్వాలిఫికేషన్ ఉంటే చాలండి. ఈ విధంగా మెయిల్లో కూడా చెక్ చేసుకున్నట్లయితే EMRS application ఈ విధంగా వచ్చి ఉంటుంది. మీరు దాన్ని ఓపెన్ చేసుకొని మీరు సేవ్ చేసుకోవచ్చు, లేదంటే మెయిల్లోనే ఉంటుంది రిజిస్ట్రేషన్ నెంబర్ ఎప్పుడు కూడా. ఇక్కడ మీరు డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేసినట్లయితే 14/04/1998 సంథింగ్ ఇలా ఏదైనా సరే మీ డేట్ ఆఫ్ బర్త్ ఎటువంటి స్పేస్ లేకుంటే ఇవ్వాలి. ఓకే, ఇలా మీరు మెన్షన్ చేస్తే అప్లికేషన్ కంప్లీట్గా అయిపోయినట్టండి. గుర్తుపెట్టుకోండి, nest.tribal.gov.in అనమాట అప్లికేషన్. EMRS అని వస్తుంది. మీరు దాంట్లో లాగిన్ అయ్యేసి డీటెయిల్స్ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ అప్లికేషన్ ప్రొసీజర్. అయితే ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే చేస్తానన్నమాట. ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? Thank you so much. ఇంతవరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ నచ్చిందని నేను అనుకుంటున్నా. Thanks for watching our videos. Thank you.